గత ఏడాది తీవ్ర కరువు పరిస్థితులతో అల్లాడిన రైతులు కనీసం ఈ ఏడాదైనా సరైన వానలు కురుస్తాయా లేదా అనే అనుమానంతో సతమతమవుతున్నారు. గత ఏడాది తీవ్ర కరువు పరిస్థితులు ఏర్పడి తీవ్రంగా నష్టపోయిన మన దేశ రైతాంగం ఈ వానల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గత ఏడాది వర్షాభావం కారణంగా సాగునీటికి తాగునీటికి కటకట పరిస్థితులు నెలకొన్నాయి. వేసవి ఉష్ణోగ్రతలు కూడా పెరిగి ప్రజలు తాపంతో అల్లాడిపోయారు. పంటలు నిలువునా ఎండిపోయి రైతులు తీవ్రంగా నష్టపోయారు. బెంగళూరు లాంటి మహానగరాల ప్రజలు సైతం తాగునీటి కోసం సతమతమయ్యారు. ఈ నేపథ్యంలో ఈసారి కూడా పరిస్థితి ఇలాగే ఉంటుందా, లేక వానలు బాగా కురుస్తాయా అనే ఆలోచనలో ప్రజలు పడ్డారు. నైరుతి ఋతుపవనాలు జూన్ మరియు సెప్టెంబర్ మధ్య మన దేశంలో కురిసే వర్షాల్లో దాదాపు 70% వర్షాలను అందిస్తాయి. ఈ ఋతుపవనాలే మన దేశపు ఆర్థిక వ్యవస్థకు, రైతాంగపు మనుగడకు కీలకమైనవి. గత సంవత్సరం ఋతుపవనాలు సాధారణం కంటే ఒక వారం ఆలస్యంగా వచ్చాయి. గత ఏడాది భారత వాతావరణ శాఖ జూన్ 1 తేదీన రావాల్సిన ఋతుపవనాలు జూన్ 4న వస్తాయని ప్రకటించింది. అయితే 4 రోజులు ముందు కానీ 4 రోజుల తర్వాత కానీ ఎర్రర్ మార్జిన్తో వాతావరణ శాఖ ఈ ప్రకటన చేయడం వల్ల 4 రోజులు ఆలస్యంగా భారతదేశ భూభాగంలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశించాయి. నైరుతి ఋతుపవనాలు జూన్ మరియు సెప్టెంబర్ మాసాల మధ్య దేశవ్యాప్తంగా 70% వర్షాలను అందిస్తాయని చెప్పుకున్నాం. గత వారం America National Oceanic and Atmospheric Administration NOAA ఈ సంవత్సరం లానినా పరిస్థితులు ఏర్పడతాయని ఒక శుభవార్తను తెలిపింది. ఈ పరిస్థితుల ఫలితంగా భారతదేశంలో సాధారణ ఋతుపవనాల వర్షాలు కురుస్తాయని కూడా NOAA పేర్కొంది. మధ్య మరియు తూర్పు మధ్య భూమధ్యరేఖ పసిఫిక్ అంతటా సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతల్లో ఆవర్తనం వేడెక్కడంతో ముడిపడి ఉన్న పెద్ద స్థాయి సముద్ర వాతావరణ స్థితిని ఎల్నీనో అనే పదం సూచిస్తుంది. ఎల్ నీనో సదరన్ ఆసిలేషన్ చక్రం యొక్క వెచ్చని దశను సూచిస్తుందని సాంకేతికంగా ప్రకటిస్తారు. అయితే లానినా దీనికి విరుద్ధంగా ఉంటుంది. లానినా అనేది మధ్య తూర్పు మధ్య భూమధ్యరేఖ పసిఫిక్లోని సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతల యొక్క ఆవర్తన శీతలీకరణ స్థితి. ఇది ప్రతి 3 నుండి 5 సంవత్సరాలకు ఒకసారి సంభవిస్తుంది. ఈ పరిణామం సహజ వాతావరణ వైవిధ్యంలో ఒక భాగం. కానీ వీటిపైన కొనసాగుతున్న వాతావరణ సంక్షోభం ప్రపంచవ్యాప్తంగా వర్షపాతం మరియు ఉష్ణోగ్రతలపై కూడా ప్రభావం చూపుతుంది. లానినా పరిస్థితుల వల్ల మన దేశంలో బలమైన ఋతుపవనాలు వీస్తాయి. సగటు కంటే ఎక్కువ వర్షాలు మరియు శీతాకాలాలు చల్లదనంతో కూడి ఉంటాయి.
ఖరీఫ్ పంటకు ద్రవ్యోల్బణాన్ని అదుపులో ఉంచడానికి మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పెంచడానికి ఈ పుష్కలమైనటువంటి ఋతుపవనాలే కీలకం. కాబట్టి భారత వ్యవసాయ మంత్రిత్వ శాఖ ప్రకారం భారతదేశంలో 51% వ్యవసాయం భూమి మరియు ఉత్పత్తిలో 40% పంట ఉత్పత్తులు ఈ నైరుతి ఋతుపవనాల వర్షాధారంపైనే ఆధారపడి ఉంటాయి. దేశ జనాభాలో 60% మంది తమ జీవనోపాధి కోసం వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు. ఆరోగ్యకరమైన గ్రామీణ ఆర్థిక వ్యవస్థ నిర్మాణంలో ఋతుపవనాల పాత్ర ఎంత మేరకు ఉంటుందో దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఋతుపవనాలు దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలు మరియు మే 19 నాటికి నికోబార్ దీవుల్లో సాధారణ ప్రారంభ తేదీ కంటే 2 రోజుల ముందు వచ్చే అవకాశం ఉందని సోమవారం భారత వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ ఏడాది సాధారణం కంటే అధికంగా 106% వర్షపాతం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. సాధారణంగా నైరుతి ఋతుపవనాలు మే 31న మన దేశ భూభాగాన్ని తాకుతాయి. కేరళలో ఋతుపవనాల ప్రారంభ సాధారణ తేదీ జూన్ 1. అయితే ఈసారి ఋతుపవనాలు మన దేశ భూభాగానికి ఒక రోజు ముందుగా వచ్చే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తాజాగా ఒక సూచనలో చెబుతూ ఉంది. ఇది చాలామంది భారతీయుల జీవనోపాధికి, ఆహార ద్రవ్యోల్బణం మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. ఈ ఏడాది మే 19 నాటికి ఋతుపవనాలు అండమాన్ సముద్రంలో ప్రవేశిస్తాయని కూడా వాతావరణ శాఖ ఇప్పటికే ఒక అంచనాకు వచ్చిందని ఐఎండి డైరెక్టర్ జనరల్ ఎం మహాపాత్ర ప్రకటించారు. ఒక 2015 సంవత్సరంలో తప్ప మిగిలిన 19 సంవత్సరాల్లో ఋతుపవనాల ప్రారంభ తేదీకి సంబంధించి ఐఎండి గతంలో ప్రకటించిన అంచనాలు నిజమయ్యాయి. ఋతుపవనాలు ఉత్తరం వైపు విస్తరించే కొద్దీ మన దేశం వేసవి ఉష్ణోగ్రతల నుండి ఉపశమనం పొందుతుంది. సాధారణంగా జూన్ 15 నాటికి దేశం మొత్తాన్ని ఈ నైరుతి ఋతుపవనాలు ఆవరిస్తాయి. సాధారణంగా ప్రతి ఏటా మే 10 తర్వాత మినికాయ్, అమిని, తిరువనంతపురం, పునలూరు, కొల్లాం, అల్లపుజ, కొట్టాయం, కొచ్చి, త్రిశూర్, కోజికోడ్, తలస్సేరి, కన్నూర్, పుడ్లు, మంగళూరు వంటి 14 స్టేషన్లో 2.5 మిల్లీమీటర్లు లేదు అంతకంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతూ ఉంటుంది. కేరళలో ఋతుపవనాల ప్రారంభం ఆ తర్వాత రెండవ రోజున ప్రారంభమవుతుంది. ఈ ఏడాది ఏర్పడనున్న లానినా పరిస్థితుల వల్ల మంచి వానలే కురుస్తాయని శాస్త్రజ్ఞులు చెబుతూ ఉండడం వల్ల ఇది మన దేశ రైతులకు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రైతులకు ఒక శుభవార్తగా భావించు.